ఒకరోజు ఒక జెన్ గురువు వాళ్ళ శిష్యుడు ఆశ్రమానికి వెళ్తున్నారు. అలా వెళ్తుండగా చీకటి పడిపోయింది. అందులోనూ వాళ్లకు ఆకలి వేయడం మొదలుపెట్టింది. సో వాళ్ళు ఆ చుట్టుపక్కల ఇంకేమైనా ఇల్లున్నాయా అని వెతకసాగారు. వాళ్లకు దూరంగా ఒక చిన్న గుడిసె కనిపించింది. ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి, అమ్మ మాకు ఆకలేస్తుంది, ఏమైనా పెట్టగలరా అని అడిగాడు. వెంటనే ఆ నిరుపేద కుటుంబంలో ఉన్న ఆ వైఫ్ హస్బెండ్ బయటకు వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని అడిగారు. ఆ గురు శిష్యులు భోజనం చేస్తుండగా ఆ గురువు ఇలా అడిగాడు, నువ్వు ఇంటిని ఎలా గడిపిస్తావు అని. ఆ దానికి వెంటనే అతను చెప్పాడు, నాకు ఒక ఆవు ఉంది, నేను దానికి రోజు పాలు తీసి ఈ దగ్గరలో అమ్ముతాను, దాంతో నా ఇల్లు గడుస్తుంది అని చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ గురువు ఇలా అడిగాడు, ఈ ఇంటి ముందున్న ఈ విశాలమైన పొలం ఎవరిది అని. దానికి అతను ఇది కూడా నాదే అని చెప్పాడు. ఇక ఆ రాత్రి భోంచేశాక గురువు ఆ శిష్యులు ఇద్దరు అక్కడే పడుకుందామని నిర్ణయించుకున్నారు. కానీ మధ్యరాత్రి అయిన తర్వాత ఆ గురువు శిష్యుణ్ణి లేపి ఇక వెళ్దామని చెప్పి ఆవును కూడా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శిష్యుడు మనసులో అనుమానం మొదలైంది, గురువు ఎందుకు ఇలా చేశాడు అతనికి అని. కొన్ని రోజులు అలా గడిచిన తర్వాత శిష్యుడు అతన్ని మళ్ళీ చూడ్డానికి వెళ్ళాడు. అక్కడ చూసి చాలా ఆశ్చర్యపోయాడు. అక్కడ గుడిసె ఏమాత్రమూ లేదు, అది ఒక అందమైన ఇల్లుగా తయారైంది. అలాగే ఆ పొలము మొత్తము పండ్ల తోటలతో నిండిపోయింది. శిష్యుడు ఆ మనిషిని అడిగాడు, ఇదంతా ఎలా సాధ్యమైంది అని. దానికి అతను ఇలా చెప్పాడు, మీరు వచ్చి వెళ్ళారు కదా, అదే రోజు రాత్రే నా ఆవు కూడా ఎక్కడికో వెళ్ళిపోయింది. నేను ఇక చేసేదేమీ లేక ఇంకొంత డబ్బు సంపాదించి దాంతో పళ్ళ విత్తనాలు నాటాను. అవన్నీ ఈరోజు నాకు ఒక పళ్ళ తోటలా మారాయి అని చెప్పాడు. దానివలనే నేను ఈరోజు ఇంత సంపన్నుడుగా మారాను అని చెప్పాడు. ఆ రోజు ఆవు వెళ్ళుండకపోతే నేను నా సామర్థ్యాన్ని, నా పొలం ఇంత గొప్పదని నేను బహుశా గుర్తించలేకపోయేవాణ్ణేమో అని కూడా అన్నాడు. సో Friends, మనం లైఫ్లో ఎప్పుడూ కంఫర్ట్ జోన్లోనే ఉంటే మన జీవితంలో ఎదుగుదల ఉండదు. సో మీ నిజమైన స్ట్రెంగ్త్ బయటపడేది మనం ఛాలెంజెస్ ఎదుర్కొన్నప్పుడే. Hope you like this story. Subscribe for more such videos. Thank you.